ఈరోజు మా 12th wedding anniversary సందర్భంగా మీ అందరితో కూడా లైవ్లో కేక్ కట్ చేద్దామని అనుకుంటున్నాం. అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే please subscribe and my channel. రండమ్మా, మీరు నువ్వు ముందు పేల్చేస్తే నువ్వు చేద్దాం. నువ్వు పేలుస్తావా అది?
యాక్చువల్గా ఇలాంటివి మా నలుగురమే చేసుకుంటాం, హడావిడి ఏం లేకుండా.
మ్యూట్లో పెట్టు, మ్యూట్లో పెట్టు.
కాకపోతే YouTube ఉండడం ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి కూడా చూపిస్తాను అన్నారు ఈయన, అందుకని ఇలా కట్ చేస్తున్నాం.
ఎలా కట్ చేయాలి?
దగ్గర రండి, అది కనబడడంలే.
చెంకీలు ఉంటే కేక్ మీద పడుతుందేమో.
చమ్కీలు ఉండవు.
చెంకి ఉండవు.
ఓకేనా? చాతు, నువ్వు కిందకి దిగు, పైకి కాదు.
యానివర్సరీ ఎవరిది?
కట్ చేయాలి.
ఆ లైట్ ఆపేయాల్సింది, బాగా డిమ్ వస్తున్నట్టుంది. ఒకసారి ఆపి.
నాకు దీన్ని చూస్తేనే వామిటింగ్ వస్తుంది.
తినేయాలనిపించట్లేదా? 12th తీసేద్దాం, తర్వాత కట్ చేస్తాక.
ఓకే, కూర్చో చాతు, సరిపోద్ది. కొంచెం అంటే అడిగి అడిగి హ్యాపీ బర్త్డే అంటారా? ఎట్లా ఉంది రండి.
Happy birthday.
Happy birthday అనకూడదు,
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే చాలు.
ఓకేనా?
అని క్లాప్స్ పాటలు ఏమీ నాకు తెలియదు.
ఓకే, కట్ చేయి, నువ్వే కట్ చేయి. రా రా, నువ్వు కట్ చేస్తావేంటి?
జస్ట్ కట్ చేస్తుందా? ఏ వెడ్డింగ్ యానివర్సరీ ఎవరిది?
మా ఇద్దరితో కట్ చేస్తే నువ్వు పెట్ట. అదేంటి నువ్వు కట్ చేస్తున్నావు?
నా బర్త్డే కూడా నేనే కట్ చేస్తా.
ఉండు, కేక్ రే,
అమ్మో భయపెట్టావు.
కేక్ చూపిద్దాం వాళ్ళకి.
ఉన్నామా? ఏ డబ్బులు దొరికాయి. ఈ డబ్బులు, ఈ డబ్బులు, డబ్బులు.
కేకు
అమ్మో కేకు వద్దు వద్దు,
చక్కగా ఉన్న కేక్ని అలా కంగారు చేస్తారు. ఉంది అలా ఉంది కాసేపు ఉంది మమ్మీ.
ఉంటే తీయు.
నోట్స్ కూడా కాలిపోయి బ్లాస్ట్.
ఏ
ఏమైనా డస్ట్ ఉంటే కేక్ మీద పడుతుంది, మళ్ళీ మనం తినేస్తాం.
డస్ట్ ఉండదు.
ఏమైంది? అది బ్లాస్ట్ అవ్వడానికి.
ఇది కట్ చేయండి నాన్న, కట్ చేయండి.
ఏ డబ్బులు.
రండి ఇద్దరు, ఎలా రండి.
Happy wedding anniversary
Happy wedding anniversary.
finish.
నేను తీస్తాను, నేను తీస్తానేది సుష్మా, నువ్వు కట్ చేసుకుందులే లాస్ట్లో.
అయితే ఇప్పుడు సుష్మా పడుతుంది. ఎవరికి పడుతుంది సుష్మా? చాలమ్మా.
ఏ తీసేయాలా?
ఒక నిమిషం ఉండు. సుష్మా, సుష్మా, నేను
కచ్చిప్ చూడు చేత ఇందాక తీసావు కదా.
ఇవన్నీ నాకే.
అక్కడ పెట్టిస్తా నీకు, నువ్వే తిందులే. ఇందా,
చీ, అంత పెద్ద నాకు.
నువ్వు డాడీకి పెట్టు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పేసి పెట్టు.
కొంచెం తిను, చీ అనకూడదు. ఆ కేక్ నేనే తింటా.
బాగుంది. సబ్స్క్రైబర్స్కో
సబ్స్క్రైబర్స్ అందరూ ఇంటికి వచ్చేయండి.
ఇది మీకు అని చెప్పు.
ఇది మీకు.
మీకు తిని
ఇది మీకు వేరే పడిపోయింది పేపర్.
కేక్ అంతా వేస్ట్ చేస్తా. నేను రేపు స్కూల్కి కేక్ పట్టుకెళ్తాను. రేపు స్కూల్కి వెళ్ళను.
తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
అగో వెనక్కి ఉంది కర్చీఫ్.
ఏది
ఏంటి
ఏంటి?
రెండిట్లో నీకు ఏది నచ్చితే అది ఉంచుకొని ఇంకొకటి అక్క.
నాకు రెండు నచ్చాయి.
రెండు నచ్చాయంటే అవ్వదు కదా, ఒకటి అక్కకి ఇచ్చేసాయి.
Happy birthday to you.
Happy anniversary.
చూడు పైన
అందుకే హ్యాపీ యానివర్సరీ.
డబ్బులు అంత తీసేయండి, అందరూ పనిచేయండి డబ్బులు.
500.
అవి నీ హెడ్ మీద ఒక నోట్ పడింది.
మా డాడీ డబ్బులు అనుకున్నారు.
నీకు లింక్ పెట్టాను, ఫార్వర్డ్.
Sushma take 100 rupees,
నాకెందుకు కొనుక్కోలేదు.
enjoy.
మీ ఇద్దరు పాటలు పాడతారా?
అక్కకు ఒకటి ఇచ్చేసి,
ఉందండి ఇంకా కేక్.
అక్కకి ఇచ్చేయమ్మా.
బ్యాంక్ పాడమ్మా, నీకు ఎలాగ ఎగ్జామ్ రేపు ఉందో వెళ్ళిపోదు చదువుకోవడానికి. మీరు నేర్చుకుంటున్నారు కదా సంగీతం, సంగీతమేనా ఇది? ఆ ఇద్దరు పాడండి ఒకసారి.
డాడీ రెండు నేనే తింటా.
భగవద్గీత
భగవద్గీత.
డాడీ
భగవద్గీతకి సంబంధించిన శ్లోకం ఒకటి
అయినా
డాడీ రెండు నేనే తింటా.
చెప్పేస్తే. తినమ్మా తిను, నీకోసమే తెచ్చా.
2 క్లాసెస్కి వెళ్ళారు అంతే.
అయితే ఇది ఇది నీకు నాకు.
ఏదుంటే అది.
ఆఫ్లొద్దు, ఒకటిని ఉంచుకొని ఒకటి అక్కకి ఇచ్చేసి. మాట వినకపోతే అంతే మరి, ఇంకేం చేయాలి.
నీకు కొన్ని ఇస్తా.
లైవ్లో కనిపిస్తుంది.
రా రండి, రా నాన్న చెప్పండి,
సుష్మా ఓ ప్లేట్లో పెట్టేసిరా, తర్వాత తిందు.
రండి, ఏం పాడతారు
శివాళ్ళు అందులో
అక్క తీసిస్తుంది.
రండి.
అక్క తీసుకోదు కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసిరా రెండు.
రా సుష్మా,
ఐస్ క్రీమ్ కప్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టు.
రెండు
నువ్వు ముందు పెట్టేసిరా.
సుష్మా రా త్వరగా. ఈ కేక్ తీస్తామా, పక్కన పెట్టేస్తామా?
నేను వెళ్ళిపోతాను.
రా ఒకసారి మీ ఇద్దరు ఇచ్చేస్తే.
ఫ్రిడ్జ్లో పెట్టింది, తినలేదు, దానికి తిన్నంత సీన్ లేదు, నువ్వు కంగారు పడకు.
రా సుష్మా రా, త్వరగా రా.
ముందు నాకు ఎంత తిను.
రావాలా?
అమ్మ
పిలుసంది ఏదన్నా.
దామా
నాకు అవసరం లేదు. నాది నేను తింటాను, నాది నువ్వు తిను, పర్లేదు.
వద్దు, అది నాది.
ఈ కప్పులో పెట్టేసి రమ్మన్నానా?
ఇలా కూర్చోండి ఇద్దరు. ఈ శ్లోకం చెప్పండి. ఏ శ్లోకమో చెప్పు సంధ్య, శ్లోకం చెప్పు.
ఈసారి నువ్వు అలాగే తిను, చెల్లికి పెట్టాను నేను చెప్పను.
అలా జరగండి ఒకసారి, ఇద్దరు కనబడడం లేదు.
నా వద్దకు తింటా.
ఇలా రా వేగంగా. శ్లోకం చెప్పు, ఏం శ్లోకమో చెప్పండి సంధ్య. ఏం చెప్తారు? ఏ శ్లోకం
ఆల్రెడీ చెప్పేశారు, మళ్ళీ కొత్తగా ఏం రావు, అవే వచ్చు.
అయితే అదే చెప్తారు, ఏది క్లారిటీగా చెప్తారు కదా. చెప్పు, చెప్పండి ఏం చెప్తారు?
ఏవచ్చో చెప్పండి, పాటలు పాడండి
ఫస్ట్ ఓ మంగళం.
ఫస్ట్.
ఓకేనా?
నేనేం బాగున్నాయి?
పాడండి.
చెయ్యండి ఏదో అందులో. రండమ్మా ఒకసారి ఇలా రండి. సుష్మా, యానివర్సరీ డే గిఫ్ట్ మాకు లేదైతే ఇవ్వవా?
మీరే నాకు.
సుష్మా లైవ్లో ఉండకుండా కేక్ తినడానికి వెళ్ళిపోయింది.
కేక్ తినేస్తుంది.
ఇప్పుడు అర్జెంటుగా
రామరి వేగంగా.
సుష్మా ఇప్పుడు అర్జెంటుగా కేక్ తినేయాలి.
అవును అవును ఫ్రెండ్స్, తీసుకో.
సరే ఏం పాట పాడదాం?
చూడు నిన్ను అందరూ చూస్తున్నారు అక్కడ,
చూస్తున్నారు వాళ్ళు, కేక్ ఇవ్వకుండా నువ్వు తినేస్తున్నావు మరి ఏమో అని అంటే ఎలాగవుతుంది మరి?
వాళ్ళు వస్తేనే కదా ఎప్పుడే.
వేగంగా ఈ కామెంట్స్ ఏంటి రావడం.
మీ టీచర్ కూడా చూస్తున్నారంట. రా, ఉట్టినే అన్నాను, ఉట్టినే అన్నానంటే లైవ్ పెట్టావు, వీళ్ళేమీ మాట్లాడరు.
చెయ్యండి అది. మొన్న డ్యాన్స్ చేశారు కదా, చేస్తారా? సుష్మా ఆపేస్తాను అయితే, ఇంకేం ఎవరు అయితే చేయనప్పుడు వాళ్ళకి బాయ్ చెప్పేసి
చేకడుక్కొని రామ్మా. ఏవం సతత యుక్త అని చెప్పు.
తీసుకున్నారు తీసుకున్నావన్నా.
ఉట్టినే సరదా కన్నా, అందులో ఎందుకుంటారు? రా, హ్యాండ్ వాష్ చేసుకుని రా. నీకు వచ్చా? మొన్న వెళ్ళావు కదా క్లాస్కి, ఏవం సతత యుక్త అని వచ్చా రాదా?
రా సుష్మా.
ఉండు, బుక్ పట్టుకొని వస్తా.
ఓకే, త్వరగా రావాలి. అంతసేపు ఉంటే అందరూ ఉండరు, బోర్
అది ఆ బుక్ కాదు.
నేను ఏదో ఒకటి చదువుతా.
కొడుతుంది వాళ్ళందరికీ. ఏంటి వీళ్ళు ఏం చేయడం లేదు, ఎందుకు లైవ్ పెట్టారనేసి. ఈరోజు చెప్పండి ఎందుకు లైవ్ చేస్తున్నామో చెప్పరా? చెప్పావా? చెప్పు, ఎందుకు లైవ్ చేస్తున్నావు ఈరోజు? ఏంటి
మీ పండగ.
మా పండగ?
పండగ ఏంటి?
మీ యానివర్సరీ అన్నారు.
పెళ్లి రోజు Wedding anniversary అన్నారు.
Wedding anniversary అన్నారు. ఈ బుక్ ఎవరిచ్చారు?
మా టీచర్.
సరే చెప్పు, ఏం చెప్తావో చెప్పు త్వరగా.
చూపించు.
చెప్పు, ఏంటిది?
టీచర్ ఇచ్చారని.
అమ్మా నా బుక్కు అలా కాదు, అలాగా.
ఓకే, అది చూపించు, చూపించట్లేదు.
ఎవరిచ్చారా బుక్?
మా టీచర్.
వీళ్ళ టీచర్ ఇచ్చారంట. ఓకే చెప్పమ్మా, ఏం చెప్తావు, ఏ శ్లోకం చెప్తావు? ఇద్దరు ఇగో ఇక్కడ ఉంది, మైక్ ఉంది మీ దగ్గర, మీరు పాడితే అందరూ చూస్తారు, వింటారు. ఏం పాట పాడతారో పాడండి, మా గిఫ్ట్.
Hold your hands. యదక్షర పదభ్రష్టం చెప్పారు, తర్వాత చెప్దాం.
యదక్షర
అది తర్వాత చెప్దాం. సరే
చెప్తారా వేగంగా? చెప్పండి.
శుక్లాంబరధరం చెప్పు ఫస్ట్, దాంతో స్టార్ట్ చేద్దాం.
శుక్లాంబరధరం.
కాదమ్మా, నువ్వు నేర్పిస్తావు కదా దొరకలే.
అదే ఇప్పుడు క్లోజ్ చేస్తావు నువ్వు.
మా ఒకరు తీస్తే ఒకరు తీస్తారు, ఏ ఒకరేమో లాగుతున్నారు, ఒకరు ఇటు వెళ్తున్నారు. ఇవ్వండి అలాగే. ఏంటిది?
ఏవం
అలా కాదు, ఇది ఏంటి, అది ఎందుకని?
భగవద్గీత.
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 భగవద్గీతలోని ఏ శ్లోకం చెప్తున్నారా? భగవద్గీతలోని శ్లోకం చెప్తున్నారు మా పిల్లలిద్దరుని.
12వ అధ్యాయంలో ఫస్ట్ చెప్తున్నారు.
12వ అధ్యాయంలోని
ఫస్ట్ చెప్తున్నాము.
ఫస్ట్ది నేర్చుకున్నారు.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాసాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం జ్ఞేయో విత్తమః.
ముందు శుక్లాంబరధరం
అదొకటే నేర్చుకున్నారు కదా భగవద్గీతలో, ఇదొకటే కదా నేర్చుకున్నారు. 2 డేస్ వెళ్ళారు క్లాస్కి. 2 డేస్ క్లాస్కి వెళ్ళారు.
కాదు,
వెడ్నెస్డే. కళ్యాణం ఆరోగ్యం శుభ సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే.
నాతో ఒకసారి, నేను లేకుండా ఒకసారి అంతే. Hold your hands.
ఏం చేశారు?
కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం.
ఎట్లా
అట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు
అట్లానే వాళ్ళవి నేను ఎట్లా నన్ను చూపించి కోట్ల చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా
మహాలక్ష్మి తల్లి
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, పసిబ్యాలైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాడవెళ్ళి పూలు పందుల తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పూలు పందుల తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోని గల్లు గల్లు నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
పసిబాల అయిపోయి ఇంకా వచ్చా?
అది చెప్పాను.
వచ్చా?
అది చెప్పాను.
ఓ మంగళం ఓ మంగళం అని చెప్పావు అంతేనా?
ఓం మంగళం
మొత్తం పాడావా?
ఓంకార మంగళం ఓం నమ
అవి నా ఫోన్ ఇవ్వు ఒకసారి రూమ్లో.
శివాయ మంగళం మంగళం.
శివాయ మంగళం ఓ మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం మంగళం.
ఓం మంగళం ఓం నమ శివాయ
నా మంగళం మకార మంగళం శక్తి బుద్ధి విద్య శక్తి బుద్ధి విద్య పరిమంగళం.
మకార యుక్త మంగళం.
ఓ మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం మంగళం.
ఓంకార మంగళం. ఓం నమ శివాయ
నా మంగళం యా మంగళం
యా మంగళం.
యకార మంగళం
యకార మంగళం
మహాదేవయ సింధు ఈశ
నిలయ మంగళం.
మంగళం.
మంగళం. ఓం మంగళం.
ఓ మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం మంగళం.
ఓంకార మంగళం. ఓం నమ శివాయ మంగళం మంగళం.
శ్రీ శ్రీ
శివ మంగళం.
శివకార మంగళం.
శ్రీ బుద్ధి
శక్తి బుద్ధి
యుక్త రూప మంగళం.
మంగళం. ఓం మంగళం.
వా మంగళం. వా
వకార
వకార
వా మంగళం.
మంగళం.
మంగళం వకార మంగళం
వకార మంగళం.
వారధి హృదయ సింధు ఈశ మంగళం.
వారధి మంగళం.
యా మంగళం
యా
యకార మంగళం.
యకార మంగళం
యతత్వ పరిజ్ఞ
మంగళం. ఓం నమ శివాయ మంగళం మంగళం.
ఓం తేజ్.
ఒకసారి
ఇంకేం నేర్చుకున్నారు?
సౌండ్ రావట్లేదు.
సౌండ్ పెట్టద్దు అన్నారు డాడీ. అయితే చూసి పాడడం, లేకపోతే సొంతంగా పాడడం, లేకపోతే మరి ఇంకేం లేనట్టు.
నెక్స్ట్ ఇంకా? ఇంకా అంతేనా?
అంటే
అంతే వచ్చా?
డాన్స్ చేస్తుంది.
మళ్ళీ కేక్ కట్ చేద్దాం.
మళ్ళీ కేక్ కట్ చేస్తారా?
కేక్ కట్ చేస్తావా, తింటావా?
మీ బర్త్డే దగ్గర ఉంది కదా, అప్పుడు మళ్ళీ కట్ చేద్దాం, అప్పుడు మళ్ళీ పెడదాం.
ఫస్ట్ ఫస్ట్
ఇప్పుడు డ్యాన్స్ చేస్తారా? పాట పాడుతూ డ్యాన్స్ చేస్తారా?
హెడ్సెట్ తెచ్చుకో, నువ్వు పెట్టు, చెల్లి డాన్స్ చేస్తా.
మా అక్క బర్త్డేకి నేను మానేస్తా, నా బర్త్డే కూడా మానేస్తా.
అయిపోయిందా?
మా యానివర్సరీకే మానేసావు నువ్వు, బర్త్డేలకి ఎందుకు మానేవు కదా?
ఇంకేం పాడతారా? పాడతారా ఇంకా?
వేరే వాళ్ళ బర్త్డేకి మాత్రం మానము.
అయితే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
మేము ఇప్పటి వరకు పాడాం కదా, ఆ పాటలు మీకు నచ్చాయా అని అడుగు.
ఇప్పుడు వరకు మేము పాట పాడాం కదా, మీకు నచ్చాయా?
నచ్చితే లైక్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
ఇంకేం రావా నీకు?
ఇంకా పక్కన గంట స్తంభం ఉంది, అది కొట్టండి.
గంట స్తంభం కాదు, గంట సింహం.
గంట స్తంభం,
గంట ఉంది, కొట్టండి.
గంట సింహం.
గంట సింబల్ అంట.
గంట సింబల్ ఉంది, కొట్టండి పక్కన.
ఓకే
నువ్వెక్కడ చూసావమ్మా గంట సింబల్ కొట్టాలని?
ఓకే, అయితే బాయ్ చెప్పేద్దామా?
చెప్పు.
బాయ్.
మళ్ళీ ఇంకోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పలేదు నాకు.
ఉంది.
ఏంటమ్మా?
బాయ్ చెప్పు. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఇంకా చెప్పాను, బాయ్ friends.
Bye friends.